ఈరోజు ఇసుక పురుల ఫ్రై చేయడం ఎలా అని ఈ వీడియోలో తెలుసుకుందాం. హాయ్ అండి, welcome back Yasin YouTube channel. ఈరోజు ఇసుక పురుల ఫ్రై చేయడం ఎలా అని ఈ వీడియోలో తెలుసుకుందాం. మేము ఇసుక పురులు అంటాము. మీ ఊర్లో ఏమని పిలుస్తారో ఈ చేపలని మాకు ఒకసారి కామెంట్స్లో తెలపండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియోలో ఫ్రై ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఇసుక పురులని బాగా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని 2 టేబుల్ స్పూన్ మిరప్పొడి వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు పొడి, మనకు రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. గరం మసాలా ఒక హాఫ్ టీ స్పూన్, ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా ఒక టేబుల్ స్పూన్. మనం ఫుడ్ కలర్ వేస్తే వేసుకోవచ్చు, అది ఆప్షన్ మాత్రమే. ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక అరదెబ్బ నిమ్మకాయ రసం వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా నీళ్లు వేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. నీళ్ళ నీళ్ళగా లేకుండా గట్టి మసాలా లాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు బాగా కడిగి పెట్టిన చేపలని తీసుకోవాలి. కొద్ది కొద్దిగా మసాలా తీసుకొని కలుపుకుంటూ ఉండాలి. బాగా చేపకి బాగా పట్టేటట్లు బాగా కలుపుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. మనం ఉప్పు రుచికి తగినంత వేసుకొని ఉప్పు ఒకసారి రుచి చూసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా కార్న్ఫ్లోర్ పిండిని వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇలాగే బాగా కలుపుకోవాలి. ఇలాగే బాగా కలుపుకొని ఒక 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి తీసుకున్న తర్వాత నూనె బాగా కాగిన తర్వాత ఇందులో ఒక్కొక్కటిలాగా చేపలని వేసుకోవాలి. చూడండి, ఇలాగే బాగా ఫ్రై చేసుకోవాలి.
నూనె బాగా కాగిన తర్వాతే వేసుకోవాలి ఫ్రెండ్స్. నూనె కాగక ముందే వేసుకుంటే చేప అడగంటిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది వేడి వేడి ఇసుక పురుల ఫ్రై. చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది ఇసుక పురుల ఫ్రై. ఎంతో టేస్టీగా యమ్మీ యమ్మీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలాగే ట్రై చేసి చూడండి. మా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్స్లో తెలపండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయో మా వంటకాలు. మీ అందరికీ నచ్చుతాయని అనుకుంటున్నాము. Thank you friends. Share చేయండి.